తనకు వైఎస్ ఎంపీపీ పదవి ఎమ్మెల్యే పెట్టిన భిక్ష కాదని, తన తండ్రి కాలం నుంచి రాజకీయాల్లో కొనసాగుతున్నా అని సబ్బవరం వైఎస్ ఎంపీపీ భర్త శరగడం రాము పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజుపై నిప్పులు చెరిగారు. పెందుర్తిలో ఆయన మాట్లాడుతూ తనకు ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజుకి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని, వాటిని క్లియర్ చేయకపోతే మీడియా సమావేశం పెడతానని హెచ్చరించారు.
ఒక శుభదినంగా ఆలోచించుకొని మంచి ముహూర్తం పెట్టుకొని ఈవేళ జనసేన పార్టీలో పంచకర్ల రమేష్ బాబు గారి నాయకత్వంలో ఈవేళ జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను నా భార్య అయినటువంటి దాడి ఝాన్సీ వెంకటలక్ష్మి రాణి సబ్బవరం వైస్ ఎంపీపీగా ఉండడం జరిగింది. మేము ఎన్నిసార్లు ఏ విధంగానే సరే పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ బలోపేతం కోసం మేము రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా కృషి చేసి ఎప్పుడు కూడా ఈ అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని గెలిపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము పనిచేసుకుని జరగడం జరిగింది. కానీ మా ఆరిపాక పంచాయతీలో ఎప్పుడు కూడా ఒక సర్పంచ్ గెలిస్తే ఎంపీటీసీ ఓడిపోవడం, ఎంపీటీసీ గెలిస్తే సర్పంచ్ ఓడిపోవడమే జరిగేది. కానీ నేనైతే ఒక మంచి లక్ష్యం పెట్టుకొని నేను ఒక వ్యాపారవేత్తగా ఉన్నా సరే వ్యాపారాలన్నీ వదులుకొని కూడా రాజకీయంగా ముందుకెళ్ళి యువత ముందుకెళ్ళాలన్న ఒక ఉద్దేశంతో నేను ముందుకు తీసుకెళ్ళి సర్పంచ్ని కానీ, ఎంపీటీసీని కానీ, వార్డు మెంబర్లు కానీ అందరినీ కూడా మా టీం అంతా కూడా గెలడం జరిగింది. కానీ నన్ను తొక్కాలని ఒక ఉద్దేశం పెట్టుకొని ఈ అదీప్ రాజు గారు చిన్న కుర్రోళ్ళు ఎవరో మేము ఏ పని చెప్పినా సరే మా పని చేయకుండా మిగతా వాళ్ళు మమ్మల్ని ప్రా మా మీదకి అలా ఉసిగొల్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ మేము గ్రామంలో ఒక ఐదారు విషయాల మీద, గ్రామ అభివృద్ధి విషయాల మీద మేము ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఏ రోజు కూడా ఏ పని కూడా ముందుకు రాకపోవడం, ఆ పని చేయకపోవడం మాకు విరక్తి పొందడం జరిగింది. అయినా సరే మేము మనలోనైనా సరే సాధించి ముందుకు తీసుకెళ్దాం అంతే అక్కడ కూడా లోటే జరిగింది తప్ప అక్కడ కూడా ఏది కూడా ముందు ఏ పని కూడా జరగలేదు. కాబట్టి ఇటువంటి నాయకుల దగ్గర మనం పనిచేసి ముందుకు వెళ్ళలేము, గ్రామాన్ని అభివృద్ధి చేయలేము. యువతకి ఏమైనా భరోసా ఇచ్చి యువతకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించామన్నా సరే ఏ ఒక్క దాంట్లో కూడా ఆయన ముందుకు రాలేదు. కాబట్టి ఈవేళ రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఏదో కొన్ని పనులైనా చేయొచ్చు, యువతకు కానీ మాకు కానీ ప్రజలకు కానీ అందరం కూడా పని చేసుకుంటే గ్రామం అభివృద్ధి అవుతుందని ఒక ఆలోచనతోనే మేము ముందుకు వచ్చాం. కాబట్టి మేము విసిగి విసిగి, నేనే కాదు ఈ మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు విసిగిపోయి, ప్రతి ఒక్కడికి కూడా గౌరవం లేదు. గౌరవం ఉంది మాకు, ఈయన నిజంగా అభిమానం ఉందని చెప్పి అందరినీ కలిపి ఒక వేదిక మీద తీసుకొచ్చి మీటింగ్ పెట్టమనండి. ఈవేళ ఉన్న సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వాళ్ళ మనస్ఫూర్తిగా చెప్పించండి. ప్రతి ఒక్కరి దగ్గర ఇంటర్వ్యూ ఇచ్చి నేను ఒప్పుకుంటాను. ప్రతి ఒక్కరిని కూడా నాశనం చేశాడు, కెరీర్లు అన్నీ తీశాడు. బాబు అదీప్ రాజు గారు, మీ వల్ల మేము రాజకీయాల్లోకి రాలేదు. మేము మా తండ్రులు నలభై సంవత్సరాలు పెట్టి మేము రాజకీయంగా వచ్చి మా కష్టం, మా సేవ, మా తాలూకా ప్రతిఫలమే నువ్వు పొంది నువ్వు ఎమ్మెల్యే అయ్యావు తప్ప నీ వల్ల నువ్వేమైనా ఎంపీటీసీ నాకు వచ్చినప్పుడు కానీ నువ్వేమైనా ఆరిపాకలో ఏమైనా వచ్చి క్యాన్వేసింగ్ చేసి నేనేం గెలిచానా? నా ఇండివిజువల్గా నేను స్వయం కృషితో నేను చేశాను. నేను గతంలో కూడా ఎంతోమందికి సర్పంచులకి, ఎంపీటీసీలకి మేము పాటుపడి పనిచేసిన రోజులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నాకు కూడా పనిచేయబెట్టి నేను కూడా చేసుకుని వెళ్ళాను. కాబట్టి మీ తాలూకా ఆలోచనతో మా లేము. చూసావు కదా, ఆరిపాకలో వన్ సైడ్లో ఏడు వందల ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ఎప్పుడైనా సరే ఆరిపాక చరిత్రలో ఏ రోజైనా సరే రెండు వందల ఏడు ఓట్లు దాటి ఏ రోజైనా సరే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిచిన రోజులు లేవు. కానీ మేము కూడా గతంలో నాన్నగారు కూడా నాలుగు వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. ఈరోజు కూడా మేము ఎనిమిది ఏడు వందల ఓట్లతో ఎంపీటీసీ కూడా గెలిచి భారీ మెజారిటీతో ప్రజలు కూడా బ్రహ్మరథం పట్టారు. కానీ బ్రహ్మరథం పట్టినందుకు ప్రజలకు మేము ఏం చేయలేకపోయాం కాబట్టే మాకు బాధ అనిపించి ఈవేళ వెనక.